శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని. ఇప్పుడు ధనస్సు రాశికి కంప్లీట్ అయిపోయింది ఏలినాటి శని. తులారాశి వారికి అర్ధాష్టమ శని కంప్లీట్ అయిపోయింది. mithuna rashi వారికి అష్టమ శని కంప్లీట్ అయిపోయింది. కానీ ఇక్కడ karkataka rashi వారికి అష్టమ శని మొదలైతే, vruschika rashi వారికి అర్ధాష్టమ శని మొదలైతే, మకర కుంభ మీన రాశి వారికి ఏలినాటి శని అనేది కూడా నడుస్తుంది. ఈ ఏలినాటి శని నడుస్తున్నప్పుడు మనం ఏ పని మొదలుపెట్టినా కూడా ఏమవుతుందంటే చాలా వరకు ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బాగా చదివి ఉండి కూడా ఆ చదివిన చదువుకు ఏదైనా ఉద్యోగం చే ఎగ్జామ్స్ రాసినా, ఏదైనా ఎగ్జాము స్టడీ చేసి ఏదైనా వేరే పై చదువుల నిమిత్తం చేసినా కూడా చాలా టైం తీసుకుంటుందండి. కాబట్టి శని హోమం జరిపించుకుంటే మనకు తప్పకుండా మేలు జరుగుతుంది, శనీశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది. ఒక అమ్మాయి నా దగ్గరికి కరెక్షన్ నిమిత్తం ఫోన్ లైన్లో అపాయింట్మెంట్ తీసుకొని ఫోన్ చేసింది. ఆ అమ్మాయికి శని ప్రభావం ఉంది, ఏలినాటి శని నడుస్తుంది, బాగా చదువుతుంది, కానీ ఆమె ఆన్సర్స్ కరెక్ట్గా టిక్ చేయలేకపోతున్నారు. ఏది చేసినా కూడా తెలిసి ఉండి కూడా తప్పు పెట్టడం. ఆ శని ప్రభావం ఉంటే అలాగే ఉంటుందండి. ఏదో ఆదుర్దా చెందడం, మనస్సు డిస్టర్బ్ అయిపోవడం, భయం, ఆందోళన చెందడం. ఆమె ఏంటంటే డాక్టర్, పీజీ కోసం ప్రిపేర్ అవుతుంది, ఎంబీబీఎస్ పూర్తి చేసుకుంది, పీజీ కోసం ప్రిపేర్ అవుతుంది. నేను రెండుసార్లు రాశాను సార్, ఇంకా మాకు భయం వేస్తుంది, అసలు ఏంటి ఎందుకో రావట్లేదు, మాకు సీట్ రావట్లేదు, ఫ్రీ సీటు అని. నేను ఆవిడకు శనికి సంబంధించినటువంటి అప్పుడు నేను హోమం జరిపించాను, శని హోమం. అంటే ఈ శని హోమం జరిపించడం ద్వారా ఏంటంటే ఆ పాపకి ఈ పీజీలో మంచి ర్యాంక్ వచ్చిందండి. ఆమె దీంట్లో మనకు రేడియాలజిస్ట్ రేడియాలజిస్ట్గా ఆమెకు ఎండీగా మనకు పీజీలో వచ్చేసింది ర్యాంకు. నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఒక ఈ రోజులలో అపాయింట్మెంట్ అంటే మేనేజ్మెంట్ కోటా తీసుకుంటే సంవత్సరానికి యాభై లక్షలు ఖర్చు అవుతుంది. మూడు సంవత్సరాల కోటిన్నర, ఆ కోటిన్నర తప్పించుకుంది పాప. వాళ్ళ ఇంట్లో సంతోషానికి అవధులు లేదండి, అసలు మామూలు సంతోషం కాదు అది. అది వాళ్ళ ఆ సంతోషం ఆకాశాన్ని అంబరాన్ని అంటే విధంగా సంతోషం, పండుగ వాతావరణం వాళ్ళకి. ఎందుకంటే ఇక మాకు దీంతో మా పాప లైఫ్ సెట్ అయిపోయింది, ఇంకా అమ్మాయికి ఇక జీవితంలో ఇంకేం లేదండి, చాలు హ్యాపీ సంతోషం. ఇంకా మేమేదో మధ్యతరగతి కుటుంబంలో లేని కుటుంబంలో పుట్టినా కూడా మా అమ్మాయి అయితే మంచి పొజిషన్కి వచ్చింది, హ్యాపీగా ఉన్నామండి అని చెప్పేసి వాళ్ళ కుటుంబం మొత్తం కూడా నా దగ్గర కరెక్షన్ తీసుకొని ఆ శని హోమంలో పాల్గొన్నారు. అందుకే ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, ఎవరికి ఎలా అదృష్టం వస్తుందో మనం ఎవరూ చెప్పలేము. కానీ మనం చేసేటువంటి పనులను బట్టి ఆ భగవంతుడు మాకు కల్పిస్తూ ఉంటాడు. ఇరవై నాలుగో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున శని హోమం అనేది కూడా నేను చేయబోతున్నాను. మీరు ప్రత్యక్షంగా మా దగ్గరకు వచ్చి కలిసి కూర్చొని శని హోమం జరిపించుకోని అవసరమే లేదు. మీ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే మేము శని హోమం జరిపించి ఆ వీడియో అండ్ కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికి పోస్ట్ చేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.